జీవీఎంసీ అరవై ఒక్కవ వార్డులో మల్కాపురం శివర ప్రభుత్వ పాఠశాలలో పాడైన బిల్డింగ్ను చూసి వాటి స్థితిగతులను స్కూల్ యాజమాన్యంతో అడిగి తెలుసుకుని పరిష్కార మార్గం చూపుతామన్నారు. స్కూల్లో పిల్లలతో ముచ్చటించి వాళ్లలో జోష్ ని నింపారు. అనంతరం ఎమ్మెల్యే గణబాబు చేతుల మీదుగా విద్యార్థిని విద్యార్థులకు కిట్స్ ను పంపిణీ చేశారు. పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గణబాబు ముఖ్య అతిథిగా విచ్చేసి విద్యార్థులకు యూనిఫామ్లు, బ్యాగులు, పుస్తకములు పంపిణీ చేసినారు. మరియు స్కూల్ బిల్డింగ్లలో ఒకటైన ఒక బిల్డింగ్ పరిస్థితి బాగోలేదని వాటి ని రిపేర్ చేయించమని ఎమ్మెల్యే గణబాబు ని స్కూల్ యాజమాన్యం కోరాడమైనది. దానికి స్పందించి పరిష్కరిస్తామని తెలియచేయడమైనది. స్కూల్ యాజమాన్యంతో, అక్కడే చదువుకున్న నాయకులతో మరియు స్టూడెంట్స్ తల్లిదండ్రులు కూడా అదే స్కూల్లో చదువుకున్న వారిని తెలుసుకొనడం, వారితో ముచ్చటించడంతో పాటుగా ఈ స్కూల్లో ఒక పెద్ద ఫంక్షన్ను చేద్దాం, వాటి పనులను అరవై ఒక్క వార్డ్ టీడీపీ పార్టీ అధ్యక్షులు మజ్జి సోమేశ్తో ముచ్చటించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంఈఓ వెంకటరమణ, హెచ్ ఎం అరుణకుమారి, విద్యార్థులు, విద్యార్థినులు, వారి తల్లిదండ్రులు, స్కూల్ కమిటీ మరియు నాయకులు, రాష్ట్ర ఎస్సీ సెల్ అధికార ప్రతినిధి నీలాపు జోజీ, మజ్జి సోమేశ్, కాకి పోలిరెడ్డి, ఎం మౌళి, రామ్మోహన్ నాయుడు, మంగి రామారావు, రాము జయశంకర్ మరియు జనసేన పార్టీ అరవై ఒక్క అధ్యక్షులు మౌళి, యాభై ఎనిమిది వార్డ్ అధ్యక్షులు కోరాడ శ్రీను తదితరులు పాల్గొన్నారు.
మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లవలసిందిగా మన ప్రిన్సిపల్ మేడం గారు అయినట్టు
మా ఎమ్మెల్యే గారికి ముందుగా మల్కాపురం హై స్కూల్ నుంచి సాదర స్వాగతం పలుకుతున్నాం సార్. టీడీపీ నాయకులు జనసేన నాయకులు మనకి ఇచ్చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మల్కాపురం హై స్కూల్ స్వాగతం పలుకుతుంది సార్. మల్కాపురం హై స్కూల్ అనగానే నేను వచ్చేసరికి ఒకప్పుడు ఈ స్కూల్ తాలూకా ప్రతి అభివృద్ధిలోని కూడా ఇంతకుముందు పనిచేసిన సుబ్బారావు గారు ఒక మాట చెప్పండి చాలా, అది సాల్వ్ అయిపోద్ది అనేవారు. అది అక్షర సత్యం. దీనికి నేను ఎంతగానో ఆనందిస్తున్నాను సార్. ఈ స్కూల్ తాలూకా ఈ హాల్ కన్స్ట్రక్షన్ దగ్గర నుంచి మన పాఠశాల అభివృద్ధిలో సార్ యొక్క పాత్ర ఎంతో ఉంది. మన స్కూల్ విషయానికి వస్తే ఎప్పుడు హైయెస్ట్ స్ట్రెంత్ ఉంటుంది sir. GVMC high school, GVMC పరిధిలో ఉన్న హై స్కూల్స్ అన్నింటిలో కూడా highest strength thousand sixty eight students తో ప్రస్తుతం నడుస్తుంది సార్. అలాగే హై స్కూల్ ప్లస్ అంటే ఇంటర్మీడియట్ కూడా గర్ల్స్ కోసం ఇక్కడ మన స్కూల్ స్కూల్స్ ఇచ్చారు సార్. అర్బన్ లో జీవీఎంసీ పరిధిలో ఈ రెండు స్కూల్స్ ఇవ్వడం జరిగింది సార్. అయితే మన స్కూల్ రిజల్ట్స్ విషయానికి వస్తే సార్, ఒక చిన్న ఏవి కూడా యాక్చువల్ ప్రిపేర్ చేసాం మా స్కూల్ తాలూకా విక్టరీస్ అన్ని కూడా. Thousand sixty eight last year two hundred and forty one tenth class students వెళ్ళగా నైన్టీ వన్ పర్సెంట్ తో మంచి మార్కులతో ఎక్కువ మన అర్బన్ లోనే అబౌవ్ ఫైవ్ హండ్రెడ్ మార్క్స్ తెచ్చుకున్న వాళ్ళు మన స్కూల్ నుంచే ఎక్కువ మంది. మీరు ఇచ్చిన గైడెన్స్ తో ఇయర్ జీవీఎంసీలోనే కాక జిల్లాలో కూడా ఉత్తమ ఫలితాలు సాధించడానికి మా
విచ్చేసిన పెద్దలు, మా గురువర్యులు అయిన గణబాబు గారికి, అలాగే మిగతా అందరికీ కూడా నమస్కారం. అలాగే పేరెంట్స్ అందరూ కూడా నమస్కారం. ఇప్పుడు కుమార్ సార్ చెప్పినట్టుగా మొన్న ఏదో సమ్ గంజా ఇష్యూ దాని మీద ఏదో ఎవరో చెప్తే అది మేము ఇమీడియట్ గా సిఐ గారు చెప్తే అది నేను చేశాను అంటే దాని ఒక ఇన్స్పిరేషన్, పిల్లలు ఇబ్బంది పడకూడదు అంటే దానికి మనం ఇమీడియట్ గా మనం చేతనైనంత సహాయం మనం ఏ విధంగా చేయగలం అనేది ఆలోచించి ఆ ఇన్స్పిరేషన్ తీసుకుంది కూడా మేము పైన పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి, అలాగే ఇక్కడ మన ఎమ్మెల్యే గారైన గణబాబు గారి దగ్గర నుంచి, అంటే మేము యంగ్స్టర్స్ గా గణబాబు గారి దగ్గర నుంచి చాలా నేర్చుకుంటుంది. అదే ఒక పని అంటే ప్రజల గురించి ఒక పని పని చేసే ఎమ్మెల్యే ఎవరు అని అంటే మొత్తం రాష్ట్రం మొత్తం ఎదిగినా సరే మన గణబాబు గారు ఉంటారు. ఇందాక మేడం గారు చెప్పినట్టుగా సార్కి స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ అని చెప్పారు. యాక్చువల్ గా సార్కి ఇంట్రెస్ట్ కాదు, sir he himself is sports man. ఆయన ఒక నేషనల్ వాలీబాల్ ప్లేయర్ ఆయన. సో అది చాలా మందికి తెలియదు అనుకుంటాను. ఇప్పుడు చాలా మంది.
కార్యక్రమానికి చేసిన మన ప్రీతమ నాయకులు.
తన మన భేదం ఎవరికి ఎవరు వెళ్ళినా పని చేయించుకోవచ్చు, డైరెక్ట్ కూడా పని చేయించుకోవచ్చు. అనుకున్నారు కనుక మీరందరూ కూడా బాగా చదువుకొని మంచి పేరు తెచ్చి పశ్చిమ.
కాబట్టి ఈ రెండు ఉన్నప్పుడు మనం రిజల్ట్స్ కూడా సాధించాలి. అది ఇక్కడ సాధ్యపడుతుంది. మీరందరూ కూడా ఆ ఫలితాలు ఇప్పటి వరకు కూడా సాధ్యపడేలా చేశారు. మల్కాపురంని గ్లోబల్లీ కూడా తీసుకెళ్ళాలి. ఇప్పుడు రాష్ట్రంలో గుర్తింపు తీసుకొచ్చారు, కంట్రీ వైడ్ తీసుకురావాలి. ఇప్పుడు ఒలింపిక్స్ జరుగుతుంది తెలుసా? ఒలింపిక్స్ అంటే ఆ పీటీ మాస్టర్ చెప్పారా లేదు? తెలుసా ఒలింపిక్స్ అంటే? కాన్ఫిడెంట్ గా ఉన్న వాళ్ళు చెప్పి చేయొద్దండి, చెప్పాలి, మైకిస్తారు. ప్రపంచం అంటే అన్ని దేశాలు, అన్ని దేశాలంటే దేశాల్లో మళ్ళీ రాష్ట్రాలు, రాష్ట్రాల్లో మళ్ళీ జిల్లాలు, జిల్లాల్లో మళ్ళీ గ్రామాలు ఉంటాయి, అంతేనా? ఇక్కడి నుంచి ఒలింపిక్స్ లో పార్టిసిపేట్ చేయడం అంటే గ్రేటేనా? అన్ని దేశాలకి పార్టిసిపేట్ చేసే అవకాశాలు ఉండవు. ఇప్పుడు గుర్తింపు పొందిన దేశాలు ఎన్ని ఉన్నాయి ఏమండి? టూ నైన్టీ ఫోర్ ఇంకా పెరిగినాయా? మనకు కూడా మాస్టర్ కూడా తెలియదు. ఏమండి ఎంఈ గారు? రెండు వందలా? నువ్వు కూడా తెలియదు, తప్పు. హెచ్ఎం గారు చెప్పాలి. Yes, two ninety seven student బాగున్నారు, పర్ఫెక్ట్. ఇప్పుడు మీకు అన్ని దేశాల్లో మనకి అన్ని దేశాలు రిప్రజెంట్ చేయదు ఒలింపిక్స్ లో. మళ్ళీ కాంటినెంటల్ క్వాలిఫైయింగ్ రౌండ్స్ ఉంటాయి. అంటే చిన్నతనం నేను చెప్పిన చిన్నతనంలో ఒక పూటే భోజనం చేసేవారట, భోజనానికి కూడా డబ్బులు లేనివారు. తాటిచెట్లపాలెంలో కొండవాళ్ళ ప్రాంతంలో పైన ఒక హట్లో చాలా చిన్న పూరి గుడిసెలో ఉండేటువంటి అమ్మాయి ఈరోజు ఒలింపిక్స్కి వెళ్ళింది. కరణం మల్లీశ్వరి పేరు విన్నారా?
ఇటు చూడు, ఇలా చూడు.